హాయ్ అండి అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి చిట్టి పునుగుల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ గోధుమ పిండి చిట్టి పునుగుల్ని పుట్నాల చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండితో పూరి చపాతీనే కాదండి, ఇలా పునుగుల్ని కూడా వేసుకోవచ్చు. ఈ పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. మరిప్పుడు putnala chetni చిట్టి పునుగుల తయారీని కూడా చూసేయండి. పునుగుల తయారీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ముందుగా జల్లించుకున్న గోధుమ పిండిని రెండు కప్పుల దాకా తీసుకున్నాను. గోధుమ పిండి క్వాంటిటీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వని వేసుకోవడం ద్వారా పునుగులు క్రిస్పీగా ఉంటాయి. రవ్వ వేసుకున్న తర్వాత రవ్వ గోధుమ పిండి కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగును వేసుకోవాలి. గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు పెరుగును తీసుకుంటున్నాను. అదే నాలుగు కప్పుల గోధుమ పిండి అయితే రెండు కప్పుల దాకా పెరుగును తీసుకోవాలి. గోధుమ పిండిలో పెరుగును వేసి కలుపుకోవడం ద్వారా పునుగులు సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాదండి, నూనెలో వేసినప్పుడు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర, ఉప్పు, పెరుగు గోధుమ పిండిలో కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్నాక ముందుగా ఒక కప్పు వాటర్ తీసుకొని గోధుమ పిండిలో ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిలో ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరికొద్దిగా వాటర్ని పోసుకొని పిండి మిశ్రమం మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా పునుగుల్ని వేసుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మరో మూడు నిమిషాల పాటు బాగా కలపండి. పిండిని మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పునుగులు అంత సాఫ్ట్గా నూనెలో వేసినప్పుడు చక్కగా పొంగుతాయి. పిండి ఉన్న ప్యాన్ పై మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కనుంచేయండి. పిండి నానేలోపు పుట్నాల చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కప్పుతో పుట్నాల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పుట్నాల్ని ఒక బౌల్లో పోసుకొని పక్కనుంచేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై కళాయిని పెట్టండి. కళాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడవ్వగానే ఆరు పచ్చిమిరపకాయల్ని సగానికి కట్ చేసి ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేయగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పచ్చిమిరపకాయల్ని ఓ రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేయండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చిమిరపకాయల్ని మరో బౌల్లో తీసుకొని కాస్త చల్లారనివ్వండి.
పచ్చిమిరపకాయలు చల్లారగానే మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయల్ని వేయండి. అలాగే చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ముందుగా తీసి పెట్టుకున్న పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేయండి. అలాగే టీ స్పూన్ ఉప్పు, ముందుగా కడిగి పెట్టుకున్న మూడు చింతపండు రెబ్బల్ని వేసి మిక్సీ జార్పై మూత పెట్టి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పుట్నాల చట్నీని పక్కనుంచేసుకొని ఇప్పుడు చట్నీలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కళాయిని పెట్టండి. కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవగానే టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ శనగపప్పు, ఆరు ఎండుమిరపకాయ తుంపలు, రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని నూనెలో కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల చట్నీని పోపులో వేసుకొని పోపులో చట్నీ కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చట్నీని పక్కన పెట్టేయండి. ఇప్పుడు పునుగుల్ని వేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కళాయిని పెట్టండి. కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోయండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యేలోపు ముందుగా కలిపి పక్కనుంచుకున్న పునుగుల పిండిలోకి పావు టీ స్పూన్ వంట సోడా, అరకప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ తరుగును వేసి ఆనియన్స్ తరుగు, వంట సోడా పిండిలో కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మరొక ఐదు నిమిషాల పాటు చేతితో ఒకే డైరెక్షన్లో కలపండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒక్కసారి చెక్ చేయండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేతిని కాస్త తడి చేసి ముందుగా కలిపి పెట్టుకున్న పిండి నుంచి కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని కాగిన ఆయిల్లోకి చిన్న చిన్న పునుగుల్లా వేసుకోండి. ఇలా పునుగులు వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఓ నిమిషం పాటు వేగనివ్వండి. నిమిషం తర్వాత మరొక సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోండి. పునుగుల్ని కాల్చేటప్పుడు పునుగుల పైనుంచి జల్లీ గంటని పెట్టి రౌండ్గా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం ద్వారా పునుగులు అన్ని వైపులా ఈవెన్గా కాలుతాయి. పునుగులన్నిటినీ కలర్ మారేంత వరకు ఇలానే రౌండ్గా తిప్పుకుంటూ కాల్చండి. పునుగులు కలర్ మారిన తర్వాత జల్లి గంటెని తీసుకొని పునుగుల్ని ఆయిల్ రాకుండా తీసుకోండి. ఇలా తీసుకున్న పునుగుల్ని మరొక ప్లేట్లో వేసుకొని పక్కనుంచండి. మిగతా పిండిని కూడా ఇలానే ఆయిల్లో చిట్టి చిట్టి పునుగుల్లా వేసుకొని కాల్చుకోండి. అంతే, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన పునుగుల్ని వేడి వేడిగా పుట్నాల చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి పప్పుల్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, పప్పుల్ని గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, పిండిని గంటల కొద్దీ పులియబెట్టాల్సిన అవసరం లేదు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి గోధుమ పిండితో ఇలా పునుగుల్ని ట్రై చేయండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
మరి నేను చేసిన ఈ పునుగులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.